రామగుండం కార్పొరేషన్ పరిధిలోని ప్రధాన వ్యాపార కేంద్రాలైన అడ్డగుంటపల్లి పోయే రోడ్డు, కళ్యాణ్ నగర్, లక్ష్మీనగర్, మేదర్ బస్తీలో అసంపూర్ణంగా ఉన్న రోడ్లను వెంటనే నిర్మించాలని, మాస్టర్ ప్లాన్ అమలు చేయాలని డిమాండ్ చేస్తూ భారత కమ్యూనిస్టు పార్టీ నగర సమితి ఆధ్వర్యంలో శుక్రవారం గుంతలుగా ఉన్న రోడ్లపై గులాబీ పూలు చల్లుతూ నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం సిపిఐ నగర కార్యదర్శి కామ్రేడ్ కె కనకరాజ్, జిల్లా మాజీ కార్యదర్శి కామ్రేడ్ గౌతమ్ గోవర్ధన్తో కలిసి మాట్లాడుతూ రామగుండం నగరపాలక సంస్థ అధికారుల నిర్లక్ష్యానికి, పాలకుల నిర్లక్ష్యానికి నిలువుటద్దం కళ్యాణ్ నగర్ రోడ్లు అని అన్నారు. కళ్యాణ్ నగర్ రోడ్, లక్ష్మీనగర్ రోడ్లు పూర్తిగా ధ్వంసం అయ్యాయని, వాటిని పట్టించుకునే నాదుడే కరువయ్యాడని అన్నారు. రామగుండం నగరపాలక సంస్థకు అత్యధిక రెవెన్యూ కల్పించే ప్రాంతం, వ్యాపారానికి ముఖ్య కేంద్రమైన ప్రాంతం. అలాంటి కళ్యాణ్ నగర్, లక్ష్మీనగర్లో మౌలిక వసతుల కల్పనలో గత పాలకులు విఫలమయ్యారని, ప్రస్తుత పాలకులు సైతం విఫలమవుతున్నారని అన్నారు. లక్ష్మీనగర్లో మాస్టర్ ప్లాన్ వెంటనే అమల్లోకి తీసుకువచ్చి ప్రత్యేకమైన నిధులు ఇప్పటికే కేటాయించామని అధికార పక్షాలు చెబుతున్నా అవి పేపర్లకే పరిమితమయ్యాయని అన్నారు. వెంటనే వాటికి ఆమోదం చేసి రోడ్లు పూర్తిగా నిర్మాణం చేయాలని డిమాండ్ చేశారు. అసంపూర్ణంగా ఉన్న రోడ్లను వెంటనే పూర్తి చేసినట్లయితే అసంపూర్ణంగా ఉన్న రోడ్లను వెంటనే పూర్తి చేయనట్లయితే భారత కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో నగరపాలక సంస్థ కార్యాలయాన్ని ముట్టడిస్తామని, మరిన్ని ఉద్యమాలను ఉధృతంగా చేస్తామని వారు హెచ్చరించారు.
భారత కమ్యూనిస్టు పార్టీ రామగుండం నగర సమితి ఆధ్వర్యంలో ఈరోజు కళ్యాణ్ నగర్లో ఉన్నటువంటి రోడ్లను వెంటనే నిర్మించి ప్రజల ఇబ్బందులను నివారించాలని నగరపాలక సంస్థను డిమాండ్ చేస్తూ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మరి ఏదైతే మాస్టర్ ప్లాన్ అమలు చేసి గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతాన్ని సుందరీకరించాలని 1992 నుండి ఇక్కడ భారత కమ్యూనిస్ట్ పార్టీగా పోరాటం చేస్తూనే ఉన్నాము. మరి 2011లో ఈ యొక్క మాస్టర్ ప్లాన్ అమలు చేసి ఏవైతే రోడ్లు ఉన్నాయో 40 ఫీట్ల రోడ్డుగా వెడల్పు చేసి సుందరీకరిస్తామని నగరపాలక సంస్థ అధికారులు ప్రకటించినప్పటికీ అప్పుడున్న జనాభా 2.5 లక్షలు కాగా మళ్ళీ 2011లో కూడా సర్వే నిర్వహించి 3 లక్షల జనాభాకు రోడ్ల విస్తీర్ణం ఎంత ఉండాలనేది ఒక మ్యాప్ గీసి దాన్ని ప్రకటించడం కూడా జరిగింది. అయినప్పటికీ మున్సిపల్ అధికారులు దాన్ని ఏదైతే డిజైన్ ఉన్నదో దాన్ని అమలు పరచకుండా నిర్లక్ష్యం వహిస్తూ ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నప్పటికీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ పాలకులు కానీ పట్టించుకోకపోవడము గర్హనీయమని మేము సిపిఐ ద్వారా ఖండిస్తూ ఉన్నాం.
ఈ లక్ష్మీ నగర్లో హాస్పిటల్తో పాటు బట్టలు కానీ ఇతరత్ర ఏ అవసరాలున్నా ఈ ప్రాంతంలోనే ముఖ్యంగా ఉండడం అనేది జరుగుతుంది. ఇంత ప్రాముఖ్యం కలిగినటువంటి ఈ ప్రాంతం, అందులో కార్పొరేషన్కు ఆదాయాన్ని సమకూర్చేటువంటి లక్ష్మీనగర్ యొక్క బిజినెస్దారులు మరి వాళ్ళు బిజినెస్ చేసుకోవాలంటే ఈరోజు ఇబ్బంది కలిగేటువంటి అవసరం ఉన్నది. ముఖ్యంగా లక్ష్మీనగర్లో ఏదైతే కళ్యాణ్ నగర్ చౌరస్తా నుంచి మేదరి బస్తీ వరకు రోడ్డు పూర్తిగా అధ్వానమైనటువంటి పరిస్థితిలో ఉన్నది. ఇప్పుడు వర్షాకాలం ఆ గుంతలలో నీళ్లు నిలవడం మూలంగా అనేక మంది యాక్సిడెంట్ అయ్యి మరి కింద పడడం అనేది జరుగుతుంది. అయినప్పటికీ కూడా పాలకులు ఏమాత్రం కూడా స్పందించడం అనేది లేదు. కనుక ఈ యొక్క పారిశ్రామిక ప్రాంతాన్ని మాస్టర్ ప్లాన్గా తయారు చేసి సుందరీకరిస్తామని చెప్పి అనేక సార్లు తీర్మానం చేయడం అనేది జరిగింది. కేవలం అవి పత్రికలకు కాగితాల మీదకే ఉన్నాయి కానీ ఆచరణ లోపల అది సాధ్యమయ్యేటువంటి విషయం జరుగుతలేదు. కనుకనే ఈ యొక్క పారిశ్రామిక ప్రాంతంలో ఉన్నటువంటి ఈ లక్ష్మీనగర్ కానీ, కళ్యాణ్ నగర్ చౌరస్తా నుంచి మేదర బస్సు కానీ, ఇది ఏదైతే గుంతలమయంగా ఉన్నటువంటి ఈ రోడ్డును అటు పాలక పక్షమే కానీ ఇటు ప్రజాప్రతినిధులు కానీ వెంటనే స్పందించి నిర్మించాలని చెప్పి సిపిఐ పార్టీ డిమాండ్ చేస్తుంది. లేని పక్షంలో మరి ఈ యొక్క ఆందోళన కార్యక్రమాన్ని ఇంకా ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈ కార్యక్రమంలో సిపిఐ ప్రజా సంఘాల నాయకులు కామ్రేడ్ తాళ్లపల్లి మల్లయ్య, శంకర్, ఓదెమ్మ, చంద్రశేఖర్, సూర్య, ప్రీతం, ఎర్రల రాజయ్య, నవీన్, అబ్దుల్ కరీం, రాజయ్య, చంద్రయ్య, జర్రిపోతుల దేవయ్య, జగదీశ్వర్, జైపాల్ రెడ్డి, లింగయ్య, బి విజయ, తిరుమల, రేణుక, రాధమ్మ, రాజమ్మ, మహేందర్ రావు సిపిఐ నాయకులు పాల్గొన్నారు.